Hello everyone, welcome to our channel Bhavani teacher. చూడండి, ఈరోజు నేను పుట్నాలతో స్నాక్స్ చేస్తున్నానండి. ఇవి జంతికలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. దీనిలో రెండు స్పూన్లు వామ్ వేసాను. మిక్సీ పడదాం. ఇప్పుడు ఈ పిండిని మెత్తగా పట్టాను. అయినప్పటికీ కూడా వామ్ వేసి మిక్సీ పట్టాం కాబట్టి ఏమైనా కొంచెం మురియాలు ఉంటాయని చెప్పేసి నేను జల్లిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పిండికి మూడు కప్పులు బియ్యపిండి వేస్తున్నాను. బియ్యపిండి ఆల్రెడీ మొత్తం అంతా జల్లించే పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పిండి కలుపుకోవడానికి నీళ్లు పెట్టానండి. నీళ్లు మరిగిద్దామని. ఈ మరిగే నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకుని మనం ఆ నీళ్ళు ఉప్పగా అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అంటే ఉప్పు అంతా కలిసి నీళ్ళు మనం టేస్ట్ చేస్తే ఉప్పు అదే ఉప్పగా ఉండాలి. ఇప్పుడు పిండిలో పావు స్పూను పసుపు, రెండు స్పూన్లు కారము వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకుని మరిగించిన నీళ్ళతో కలుపుకుందాం. మనం మరిగించుకున్న నీళ్ళతో పిండి కలుపుకోవడానికి మరిగించిన నీళ్ళు పిండిలో పోసేస్తున్నానండి. ఇవి చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మనం స్పూన్తో కలుపుకుందాం. ఆ తర్వాత కొంచెం చల్లబడ్డాక చేతితో కలుపుకుందాం.
ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయి, అందుకని మిగిలిన నీళ్ళు కూడా వేసేసి, ఈ ఇప్పుడు నీళ్ళు చల్లబడిపోయినాయి కదా, అందుకని చేతితో కలిపేసుకుందాం మొత్తం. అంటే తడి పొడిగా కలుపుకోవాలన్నమాట. కలిపిన పిండి అంతా ఒక సైడ్కి తీసేసుకుని ఏదైనా ఒక ప్లేట్ మూత పెట్టి కొంతసేపు అలా వదిలేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పా తాల్సి పెట్టి దానిలో ఆయిల్ వేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. మనం తడిపి పెట్టుకున్న ఈ పిండిలో కొంచెం కాగిన నూనె వేస్తున్నాను అనమాట. ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ కాగింది, అది కొంచెం ఒక గరిటె తీసి వేసాను. మనం తడిపి పెట్టుకున్న పిండిలో కొంత భాగం కొంచెం చల్లటి నీళ్ళలో వేసి కొద్దిగా వేసి దాన్ని ఇలాగా బాగా మసాజ్ చేసి పెట్టుదాం. ఇప్పుడు బాగా పిసికిన పిండిని చిన్న చిన్న ముద్దలు తీసి ఇలా పాముల్లా చేసి చకోడీల్లా చేద్దామని ట్రై చేస్తున్నాను. ఈలోపు మా గ్రాండ్ డాటర్స్ వచ్చి మాకు ఇలా వద్దు, పొడవుగా ఫింగర్స్లా కావాలి అంటే మళ్ళీ ఇవి ఆపేసి ఫింగర్స్లా చేయడానికి ట్రై చేస్తున్నాను.
చూడండి, ఈ పిండి నేను జంతికల గిద్దలో కడిగానండి. దానిలో మా ప్లేట్స్ ఉంటాయి కదా, ఇక కడిగి ఆ ప్లేట్స్ ఎక్కడ పెట్టానో గుర్తులేదండి. చాలా వెతికి వెతికి సరే ఇంకా ఇదిగో ఇలా చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇలాగ కొమ్ముల్లా ఉంటేనే తింటున్నారు. మా గ్రాండ్ డాటర్స్ ఇద్దరు కూడా ఇలా కొమ్ముల్లా ఉంటేనే తింటున్నారు. అందుకని ఇంక ఇలా పొడవుగా చేశానండి, పాముల్లా చేశాను.
అంటే ఇవి జంతు కొమ్ముల్లా కనిపించాలి వాళ్ళకి, అందుకని ఇలా చేశాను అనమాట. చూడండి ఎలా వచ్చాయి. అయితే టేస్ట్ చేస్తే ఉప్పు అదే అన్నీ సరిపోయినాయి. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, ఎందుకంటే జంతికల కోసం కలిపిన పిండే కాబట్టి బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇవన్నీ వేస్తున్నాను అనమాట నెమ్మదిగా. చకోడీలా చేద్దామంటే నాకు ఇవి వద్దునామా, ఇలాంటివే కావాలి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఇవి వేస్తున్నాను.
కొంత పిండి వరకు ఇలా పాముల్లా చేశాను. తర్వాత చిన్న చిన్న ఉండల్లా గోళీల్లా చేసి వాటిని చిన్న చిన్న అప్పల్లా చేద్దామని పాలిథీన్ కవరు ఆ చివర ఈ చివర కట్ చేసి పొడవుగా పెట్టి దానికి ఆయిల్ రాసి ఈ ఉండలు దాని మీద పెట్టి ప్రెస్ చేసి ఒక గ్లాస్ తీసుకుని ప్రెస్ చేస్తున్నాను. అవేమో కనపడట్లేదండి, నేను కెమెరా సరిగా సెట్ చేసుకోలేనట్టుంది. అందుకని ఈ చిన్న చిన్న ఉండలు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి ఆ కవర్ని ఇంకొక సైడు ఫోల్డ్ చేసి గ్లాస్తో ప్రెస్ చేస్తే చక్కగా చిన్న చిన్న అప్పాల్లా వచ్చాయి. అలా చేస్తున్నాను అన్నమాట కొద్దిగా. ఈ పాలిథీన్ కవర్కి నేను ఆయిల్ రాస్తున్నాను కొద్దిగా. ఆయిల్ రాసేసి చక్కగా ఈ చిన్న చిన్న ఉండలు కొంచెం కొంచెం గ్యాప్లో పెట్టి పైన మళ్ళీ పాలిథీన్ కవరు ఫోల్డ్ చేసి వేస్తున్నాను అన్నమాట. ఇది గ్లాస్ తీసుకుని అడుగున సమానంగా ఉంది, దాంతో ప్రెస్ చేస్తున్నాను ఉండల్ని.
అప్పాలన్నీ చేయడం రెడీ అయిపోయిందండి. ఆయిల్ వేడి చేస్తున్నాను, డీప్ ఫ్రై చేద్దాం అన్నట్టు. అందుకే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి తాల్సి పెట్టాను ఆయిల్తో పాటు. ఇప్పుడు ప్రెస్ చేసిన అప్పాలని తీసి చక్కగా ఆయిల్లో వేయిద్దాం. పాలిథీన్ కవర్ మీద నుంచి ప్రెస్ చేసిన అప్పాలని తీస్తున్నాను, ఆయిల్లో వేద్దాం. ఇలాగా చక్కగా అంటే ఒక ట్రిప్కి ఆరు చొప్పున వేస్తున్నాను నేను. అవి వేసేసి ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ వెనక్కి వైపు తిప్పి అటువైపు కూడా కాలిన తర్వాత మనం డిష్ ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ అప్పాలు వేసాను. అవి వేగేలోపు మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకొని, పాలిథీన్ కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని మళ్ళీ కొన్ని ఉండలు పెట్టుకుని కవర్ పైన కవరు ఫోల్డ్ చేసి మళ్ళీ వాటిని ప్రెస్ చేసి పెట్టి రెడీ చేసుకుందాం. ముందేసిన అప్పాలు వేగేలోపు మనం ఈ ప్రొసీజర్ చేసుకుందాం. మనం పుట్నాలు బియ్యపిండి కలిపి చేయడం వల్ల చాలా గుల్లగా, పెద్దగా శ్రమ పడక్కర్లేకుండానే చిన్న పిల్లలు సైతం చక్కగా తినగలిగేలాగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయి ఇవి. అందుకని ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మురుకుల గొట్టాల్లో ప్లేట్లు దొరకని కారణంగా నేను అదే పిండితో రెండు రకాల స్నాక్స్ చేస్తున్నానండి. ముందు చేసిన ఈ పాము లాంటి ఫింగర్స్ అయితే మాత్రం చక్కగా కరకరలాడుతూ బాగున్నాయి. అప్పాలు కూడా టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈ పాములు టేస్ట్ బాగానే ఉంది కాబట్టి అప్పాలు కూడా బాగానే ఉండొచ్చు. ఉప్పు కారాలు అయితే సరిపోయిందండి, చక్కగాను కరకరలాడుతున్నాయి టేస్టీగా. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయొచ్చండి. ఇవి చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి అన్నమాట. శనగపిండితో బియ్యపిండితో కలిపి చేసిన జంతికలు కానీ అప్పాలు కానీ చకోడీలు కానీ కాస్త గట్టిగా వస్తాయి అన్నమాట. ఈ పుట్నాల పిండితో చేసినవి మాత్రం చాలా స్మూత్గాను చక్కగా ఉన్నాయి. చిన్నపిల్లల పళ్ళు చాలా డెలికేట్గా ఉంటాయి కదా, అందుకని ఇవి కొరికినా సరే పిల్లలు ఏమీ ఇబ్బంది పడరు, చక్కగా తింటారు ఇష్టంగా. స్నాక్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, తప్పనిసరిగా ట్రై చేయండి. అటువైపు ఇటువైపు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేస్తున్నాను. నెక్స్ట్ వాయి మళ్ళీ వేస్తున్నాను అనమాట. అలాగా ఇంచుమించు ఐదారు వాయిల వరకు చేశాను, చాలా బాగానే వచ్చాయి. అంటే దీన్ని బట్టి మనకి లేడీస్కి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాన్ని చక్కగా క్లియర్ చేసుకోగలిగే తెలివితేటలు కావాలని నాకు అర్థమైంది. చూడండి, మురుకుల ప్లేట్స్ లేవు, కానీ ఆ పిండిని మరో రకంగా స్నాక్స్ తయారు చేశాను అనమాట. ఓకే, ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you for watching.